నమస్తే, SR7TV news కి స్వాగతం.
కూటమి ప్రభుత్వ విజయోత్సవ సంబరాలు. బుచ్చినాయుడు కండ్రిగ మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం పూర్తయిన సందర్భంగా విజయోత్సవాలు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎం సుధాకర్ నాయుడు మాట్లాడుతూ, మండలంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కాకుండా పింఛన్లు పంపిణీ, మెగా డిఎస్సి, గ్రామాల్లో సిమెంట్ రోడ్ల నిర్మాణం, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత బస్సు, శ్రీకాళహస్తి తడ రోడ్డును 6 లైన్స్ రోడ్డుగా ప్రతిపాదనలో పంపించడం ప్రభుత్వం సాధించిన విజయాలుగా తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా గ్రంథాల చైర్మన్ కన్నయ్య నాయుడు, తెలుగుదేశం బీజేపీ నాయకులు, గ్రామ కమిటీ, బూత్ కమిటీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. SR7 TV reporter Ramachandraiah.
Telugu Desam party ఆధ్వర్యంలో మన బుచ్చినాయుడు కండ్రిగలో నారా చంద్రబాబు నాయుడు గారు ఒక సంవత్సరం అయింది ప్రమాణ స్వీకారం చేసి కూటమి ఆధ్వర్యంలో. దాని సందర్భంగా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశారు. అందులో భాగంగానే ఈరోజు ఒక సంవత్సరం కారణంగా మన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా విజయోత్సవ సంబరాలు చేసుకుంటున్నాం. బుచ్చినాయుడు కండ్రిగలో కేక్ కట్ చేసి స్వీట్లు పంచడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ చెప్పిన వాగ్దానాల్లో 70% అమలు పరుస్తున్నాం. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా తల్లికి వందనం, ఇక అన్నదాత సుఖీభవ, ఉచిత బస్సు, ఈ సౌకర్యాలందరూ కూడా ఒక 2-3 నెలల్లో అన్ని కూడా కంప్లీట్ చేసుకుంటాం. అంతేకాకుండా ఈ మండలంలో 3 కోట్ల రూపాయలు సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. 40 షీట్లు మన గోకులం షీట్లు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా నీటి సౌకర్యాల కోసం అనేక ఉపాధి హామీ పనులు జరిగాయి. ఇక అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. అదే కాకుండా కాళహస్తి నుంచి తడ వరకు 6 లైన్ రోడ్డు మంజూరు చేశారని నిన్న పేపర్లో చదివాం. ఇది చాలా మంచి శుభ పరిణామం. ఎందుకంటే కాళహస్తి నుంచి తడకి 42 కిలోమీటర్లు ఉన్నది. 6 లైన్ రోడ్డు వస్తే మన వ్యవసాయ పొలాలంతా కూడా మంచి రేటు వస్తుంది. అదేవిధంగా మన జీవన ప్రమాణాలు పెరుగుతాయి. దీనికి అందరూ కూడా ముఖ్య కారణమైన సీఎం చంద్రబాబు నాయుడు గారికి, పిఎం మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మన లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. తెలుగుదేశం, తెలుగుదేశం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం.
జై పవన్.